ఓకే ఎవ్రీవన్, మనం ఏంటంటే ఈ రోజు శంకర వరప్రసాద్ మూవీ రిలీజ్ చేశారు కదా, దాని మీద ఒక ట్రెండింగ్ అనే చెప్పొచ్చు. ఈ విషయం నడుస్తుంది, ఏంటి అనేది మనం చూద్దాం. టాలీవుడ్ ఇండస్ట్రీ చరిత్రలోనే మన శంకర వరప్రసాద్ గారు సినిమా నెగిటివ్ రివ్యూలకు చెక్ పెట్టే ప్రయత్నం చేస్తున్నారనమాట. ఏంటి అంటే టాలీవుడ్ ఇండస్ట్రీ చరిత్రలోనే మన శంకర వరప్రసాద్ గారు సినిమా నెగిటివ్ రివ్యూలకు చెక్ పెట్టే ప్రయత్నం చేసింది. తప్పుడు రివ్యూలు, బ్యాడ్ రేటింగ్లు అంటే బ్యాడ్ అనుకోండి, అలాంటివి చేసినట్టయితే కోర్టు సహకారంతో తొలి అడుగు వేసిందనమాట. అంటే వాళ్ళకు విన్నవించుకుంది. గత కొంతకాలంగా కొన్ని నెగిటివ్ రివ్యూల వలన మంచి సినిమాలు కూడా పరాజయాలను అందుకున్నాయని చెప్పేసి, ముఖ్యంగా బుక్ my show యాప్లో వచ్చే రివ్యూస్ అండ్ రేటింగ్ వలన ఇండస్ట్రీ చాలా ఇబ్బంది పడుతూ వస్తుందని చెప్పేసి ఈయన కోర్టులో కేసు వేసి చూస్తున్నారనమాట. అయితే బుక్ my షోలో టికెట్స్ కొన్నా కొనకపోయినా కూడా రివ్యూ రేటింగ్స్ ఇచ్చే వెసులుబాటు ఉండడంతో కొందరు ఒక గ్యాంగ్లా ఏర్పడి నెగటివ్ రేటింగ్స్ ఇస్తూ వ్యాపారం చేస్తున్నారు. ఇలాంటివన్నీ చిరంజీవి సినిమాకు చెల్లవు. ఈ సినిమాకు లీగల్ షీల్డ్ తీసుకొని ఆ తీసుకొచ్చారని చెప్తున్నారనమాట. బుక్ my షోలో మన శంకర వరప్రసాద్ గారి సినిమాకు రివ్యూ రేటింగ్లు ఇవ్వడం కుదరదు. బుక్ my షోలో ఈసారి మాత్రం తమ సినిమాపై కావాలనే నెగిటివ్ రివ్యూలు ఇస్తారని కోర్టును ఆశ్రయించగా కోర్టు సినిమాకు నష్టం కలిగించే రివ్యూలను ఆపాలని ఆదేశించింది. అంటే ఈ బుక్ my show అస్సలు వాళ్ళు ఎలాంటి రివ్యూ ఇవ్వకుండా వాళ్ళకు తెచ్చేసుకున్నారనమాట. ఇక బుక్ my షోలో కూడా రేటింగ్స్ నియంత్రించాలని తెలిపింది. ఇక కోర్టు ఆదేశాల ప్రకారము యాప్ నిర్వాహకులు రివ్యూ రేటింగ్ ఆప్షన్ను డిజిటేబుల్ అంటే డిజేబుల్ చేశారనమాట, తీసి తీసి పడేశారు. ఇక నుంచి తమకు నచ్చిన సినిమాకు ఎక్కువ రేటింగ్ ఇచ్చి నచ్చని సినిమాకు తక్కువ రేటింగ్స్ ఇచ్చి వ్యాపారం చేయడం కుదరదు. దీనిపై స్క్రీన్ మేకర్స్ ఒక ప్రకటన కూడా చేశారు. డిజిటల్ మోసపూరిత చర్యల నుండి సినిమాను రక్షించడానికి ఈ కొత్త చొరవకు నాయక నాయకత్వం వహించినందుకు ఏఐపిఎల్ఎక్స్ మరియు బ్లాక్ బిగ్ అల్ను కృతజ్ఞత తెలుపుతున్నామని చెప్పారనమాట. ఇక నెగటివ్ రివ్యూలు ఇవ్వడానికి ప్రయత్నిస్తే జాగ్రత్త అని చెప్తున్నారు. కోర్టులో కేసు పెట్టేస్తారని చెప్పేస్తున్నారు అనమాట. అంటే వాళ్ళకి శిక్ష పడుతుందన్నమాట రివ్యూ ఇస్తే కనుక. ఇక ఇంకో పక్కన టికెట్ రేట్ల హైక్ విషయంలో తెలంగాణ హైకోర్టులో హౌస్ మోషన్ పిటిషన్ దాఖలు అయిన విషయం తెలిసిందే. మన శంకర వరప్రసాద్ గారు సినిమా టికెట్ ధరలు పెంచుకునేందుకు అనుమతిస్తూ జనవరి ఎనిమిదినే మెమో రెడీ అయింది. కానీ దాన్ని జనవరి పదిన రిలీజ్ చేశారు. ఇక మరోపక్క టికెట్ ధరలను పెంచడానికి సవాల్ చేస్తూ న్యాయవాది విజయ్ గోపాల్ కోర్టులో కేసు వేశారు. దీంతో కోర్టు హౌస్ మోషన్లో కేసును విచారించడానికి నిరాకరించింది. ఇక కోర్టు సెలవులు అయ్యే వరకు ఆగాలని, ఆ తర్వాతే వాదోపవాదనలు వింటామని తెలిపింది. అయితే జనవరి పంతొమ్మిదిన ఈ కేసు విచారణకు రానుంది.
సో ఇది అన్నమాట ఈ శంకర వరప్రసాద్ అనేది మనకు రిలీజ్ అయింది కాబట్టి మీరు కనుక ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వెళ్ళండి. ఎంతో కష్టపడి చేస్తూ ఉంటారు ఆ ఒక్క మూవీ చేయడానికి. ప్రొడ్యూసర్ దగ్గర నుంచి డైరెక్ట్ డైరెక్షను, తర్వాత అందులో యాక్ట్ చేసే హీరో హీరోయిన్ అయి ఉండొచ్చు. ఎంతో కష్టపడితే కానీ ఒక మూవీ బయటికి రాదు, అందరికీ తెలిసిందే. మనం ఒక మూడు గంటలు సినిమా చూసి బాగాలేదు బాగుంది అంటే ఒక్కొక్క మెంటాలిటీ ఒక్కొక్క రకంగా ఉంటుంది కదా. మీకు బాగాలేదు గమ్మున చూసారా వెళ్ళిపోండి, లేదు నచ్చలేకపోతే వెళ్ళకండి, అంతే తప్ప ఓ కామెంట్ చేసి ఎంతో కష్టపడి పెడతారు కదా వాళ్ళు, వాళ్ళకి మనం సపోర్ట్ చేసి ఇంట్రెస్ట్ ఉంటే వెళ్ళాలి, లేదు అంటే ఎలాంటి కామెంట్ చేయకుండా వదిలేయడమే. ఎవరి బ్రతుకు వాళ్ళు బతుకుతున్నారు, వాళ్ళు సినిమాలు చేసుకుంటున్నారు, మనకి ఇష్టం ఉంటే వెళ్ళాలి, లేకపోతే లేదు. కానీ ఇలా కామెంట్ చేసి మన టైంని వేస్ట్ చేసుకోకుండా ఉంటే బాగుంటుందని నాకు అనిపిస్తుంది. అసలే మన లైఫ్ ఎలా వెళ్తుందో కూడా తెలియదు ఆ సినిమాల గురించి ఎందుకంటే ఏదో ఎంటర్టైన్మెంట్ కోసం వెళ్ళాలనిపిస్తే వెళ్ళాలి తప్ప దాని మీద అలా నెగిటివ్ రివ్యూ ఇచ్చి అందరినీ లాస్ చేసి ఇది కరెక్ట్ కాదనిపిస్తుంది. మీరేమంటారో తప్పకుండా కమెంట్ చేయండి. ఇలాంటి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మన ఛానల్ని కొత్తగా చూసేవాళ్ళు ఒక్క లైక్, షేర్, సబ్స్క్రైబ్ అండి. Thank you.